Hi friends, Sri Annapurna Vantashala అందరికీ స్వాగతం. మనము అప్పుడప్పుడు పొయ్యి మీద పాలు కానీ పప్పు కానీ అన్నం కానీ ఏదో ఒకటి పెట్టి తరచుగా మర్చిపోతూ ఉంటామండి. ఏ ఫోన్ వచ్చినా కానీ ఎవరైనా పిలిచినా కానీ అలాగని గబుక్కున వెళ్ళేసరికి మర్చిపోయి పొయ్యి మీద పెట్టింది ఏదో మాడిపోతూ ఉంటుంది. పాలైనా సరే, చాయ్ అయినా సరే, ఏదైనా సరే. కరెక్ట్గా నాతోటి కూడా అలాగే జరిగిందండి. పాలు పెట్టి ఏదో ఫోన్ రాగానే బయటికి వెళ్ళి మాట్లాడుతూ మర్చిపోయాను. పాల గిన్నె మొత్తం మాడిపోయింది. మరి ఈరోజు వీడియోలో ఈ పాల గిన్నె ఎలా క్లీన్ చేయడమో మనం చూసుకుందాం. స్టవ్ వెలిగించి ఏదైతే మాడిపోయిన గిన్నె ఉందో అది నేను గ్యాస్ పైన పెట్టేశానండి. ఇప్పుడు దీని నిండా మనము నీళ్లు పోసేసుకోవాలి. నీళ్లు వేడెక్కుతున్నాయండి. ఈ సమయంలోనే మనము ఇంట్లో వాడుకునే వంట సోడా అండి, ఇది వంట సోడా వేసేస్తున్నాను నేను. అలాగే విమ్ లిక్విడ్ అండి, విమ్ లిక్విడ్ కూడా కొంచెం వేసేస్తున్నాను. ఇది కొద్దిగానే ఉంది కాబట్టి మనము సర్ఫ్ కూడా వేసుకోవచ్చండి. ఇంకా కొంచెం సర్ఫ్ వేస్తున్నాను నేను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సర్ఫ్ వేసాను. అలాగే ఒక నిమ్మపచ్చ. చక్కగా మెల్లిమెల్లిగా ఇవి వేడెక్కి మరగనివ్వాలి. సిమ్ములో పెట్టేశానండి స్టవ్ని. నీళ్ళు మరగడం కూడా స్టార్ట్ అయిపోయాయి. కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూడండి, మాడు నీళ్ళుగా వస్తున్నాయి. చక్కగా ఒక రెండు నిమిషాల వరకు మనము ఈ నీళ్ళని ఇలాగే మరగనిచ్చేద్దాము. నీళ్లు మరిగి కొంచెం ఇంకి ఇంకిపోయాయి కూడానండి. ఇదిగో లూజ్గా వచ్చేస్తుంది. ఇలా చూడండి, ఎంత మాడిందైనా కానీ మనకు లూజ్గా విడిపోయింది. ఇప్పుడు ఈ నీళ్ళని వేడి చేసి మనము గిన్నెని కొంచెం చల్లారనిచ్చేద్దాము. నీళ్ళని అన్నింటినీ తీసేసానండి. ఇప్పుడు దీన్ని ఒక చాకు సహాయంతో కానీ స్పూన్ సహాయంతో దాన్ని కానీ దీన్నంతా మనము క్లీన్ చేసేసుకుందాము. చాలా లూజ్గానే విడిపోతుంది చూడండి. ఎక్కడైతే గీకానో అక్కడ గిన్నె చక్కగా నీట్గా క్లీన్ అయిపోయింది.
ఇంత మట్టుకు వరకు నేను గీకేశానండి. ఇదిగో కరెక్ట్గా కరెక్ట్గా ఇంట్లో అర లీటర్ పాలు మొత్తం పోసి ఫోన్ వచ్చిందో ఎవరో పిలిచారండి రెండు రోజుల క్రితం. వచ్చే వరకు బొగ్గు అయిపోయింది పాల గిన్నె మొత్తం. చూడండి, ఇంకా కొంచెంసేపు అయితే ఇది మంచిగా నీట్గా అయిపోతుంది. చాలా వరకు గీకేశానండి చాకుతో, ఇంకా కొంచెం ఉంది. ఇది మనం అంట్లు తోముకునే దాంతో తోమిస్తే ఇంకా నీట్గా అయిపోతుందండి. ఇదిగోండి, ఫస్ట్ లాగే గిన్నె మన గిన్నె రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత మాడిన గిన్నె ఎంత నీట్ తలతలలాడే తెలుపులాగా రెడీ అయిపోయింది. అలాగని కేర్లెస్గా ఉండకండి. మరి కేర్లెస్ కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి విషయాలు ప్రతి ఇంట్లోనూ జరుగుతూనే ఉన్నాయండి. ఇది ఈ రోజు నేను తీసిన వీడియో. మరి వీడియో నచ్చినైతే తప్పకుండా ఒక లైక్ చేయగలరండి. బాయ్, మరో వీడియోలో తొందరగా కలుసుకోబోతున్నా. అంతవరకు సెలవు.